అసలు ఫిజికల్ యాక్టివిటీ లేదు. ఓకే, మీ అపార్ట్మెంట్ లో ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి two times or three times ఎక్కి దిగమని చెప్పండి, ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది.
అంతే.
సీరియస్లీ చాలా వర్కౌట్ అయ్యే థింగ్స్ ఇవన్నీ. సో వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ని హైప్ చేసుకోవడానికి, కాన్సన్ట్రేషన్ ని గెయిన్ చేసుకొని దాచుకోవడం కోసం ఇలాంటి యాక్టివిటీస్ అనేవి చాలా ఇంపార్టెంట్.
మరి వాళ్ళు సంవత్సరం అంతా చదివింది ఆ రెండు మూడు గంటల్లోనే ఎలా వాళ్ళు దాన్ని హ్యాండిల్ చేయగలరు?
పేరెంట్స్, పిల్లలు నైన్త్ గ్రేడ్ పిల్లలు పేపర్స్ ని ఇలా రౌండ్ చుట్టి వాటిని సిగరెట్ లా పెట్టుకొని ఆడుకుంటున్నారట.
ఉమ్, ఉమ్, అబ్బో.
పేరెంట్ ని పిలిచారట.
ఉమ్,
ఈ రోజు నైన్త్ క్లాస్ పిల్లోడు సిగరెట్ లా పెట్టి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూర్చొని ఆడుకుంటున్నారు. రేపు పొద్దున అది వేరే ఇంకోటి అయితే ఏదో మాదక ద్రవ్యాలు అస్సలు అనుమానంతో చూస్తున్నామని వాళ్ళు అనుకున్నా తప్పులేదు, కానీ ఖచ్చితంగా పేరెంట్ ఒక పిల్లవాడి మీద కన్నేసి ఉంచాలి.
ఉమ్, ఉమ్. వదిలేయకుండా. ఆ, ఉమ్. హలో అందరికి నమస్తే, welcome to Rhythm Telugu. ఏంటి ఇంత హ్యాపీగా ఉంది, గెస్ట్ తో రెడీగా ఉంది ప్రియా అని అనుకుంటున్నారా? అవునండి, మరి మనకి పిల్లలతో పిల్లలకైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, సో దానికోసం పిల్లలు ఎవ్వరూ స్ట్రెస్ తీసుకోకుండా చాలా కూల్ గా ఎగ్జామ్స్ ని ప్రశాంతంగా పీస్ఫుల్ గా హైలైట్ గా రాసేయడానికి మీకు చాలా టిప్స్ కావాలి కదా, ఇద్దరు పేరెంట్స్ కి కానివ్వండి పిల్లలకి కానివ్వండి. సో ఈ రోజు అయితే నేను ఒక బ్యూటిఫుల్ గెస్ట్ తో వచ్చేసాను అనమాట. ఇంతకు ముందు కూడా మన హిమబిందు గారు మన షోలో పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. మంచి మంచి వాల్యుబుల్ మనకి మన లాంగ్వేజ్ లో కన్వర్ట్ చేసి చెప్తారన్నమాట. సో మేడం ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. మన Himabindu madam Busy Bee Learning Centre founder and అలానే ఒక చిన్న ఏజ్ లోనే చాలా మంచిగా సాధించి గ్రోన్ అప్ అయ్యి లైఫ్ లో ఓన్ గా ఇండిపెండెంట్ గా అయితే లైఫ్ ని లీడ్ చేస్తున్నారు. అండ్ శిక్షణ ప్రోగ్రామ్స్ అయితే చాలా ఇస్తూ ఉంటారు, కల్చరల్ యాక్టివిటీస్ కానివ్వండి అండ్ స్టడీ కానివ్వండి, ప్రతిదీ కూడా ఆన్లైన్ సెంటర్ మెయింటైన్ చేస్తున్నారు. సో అసలు పిల్లల గురించి ఎగ్జామ్స్ గురించి వాళ్ళు పడే తపన టెన్షన్ అవన్నీ వాటి నుండి పీస్ఫుల్ గా ఎగ్జామ్స్ ఎలా రాయాలో తప్పించి ఒకసారి అడుగుదాం. సో హాయ్ బిందు గారు, మీ గురించి ఎక్కువ సేపు చెప్పాను introduction.
హలో ప్రియా, నమస్తే. What introduction, what introduction. ఎలా ఉంటే ఒక బాలయ్య బాబు మూవీ రేంజ్ లో ఇలా లేపి వదిలిపెట్టావు. Thank you so much.
Okay,
So yeah Priya, ఎలా ఉన్నారు? ఏంటి విషయం?
నేనైతే చాలా బాగున్నాను, చూస్తున్నారు కదా, అండ్ మీరు వచ్చేసరికి గ్లో అట్లా వచ్చింది.
అసలు గ్లో కనిపిస్తుంది. యా,
ఓకే, సో చెప్పండి బిందు గారు, ఇప్పుడైతే పిల్లలకి ఎగ్జామ్స్ వచ్చేసాయి, ఇది మీరు డెఫినెట్ గా చెప్పాలి. మీరైతే పిల్లలకి డైలీ ఆన్లైన్ క్లాసెస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, మేము చూస్తూనే ఉన్నాము, స్లాట్స్ పెడుతూనే ఉంటారు మీరు డైలీ.
అవును, ఎస్,
సో అయితే ఇప్పుడు పిల్లలు చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోయి టెన్షన్, ఎగ్జామ్స్ అని అమ్మో ఎగ్జామ్స్ ఉన్నాయి, అమ్మో ఎగ్జామ్స్ ఉన్నాయి అనే స్టేజ్ కి వెళ్ళిపోతారు అనమాట.
అవును.
సో ఆ టెన్షన్ నుండి ఎలా బయటపడాలి పిల్లలు?
సి, చాలా మంచి టాపిక్ మీరు తీసుకోవడం జరిగింది. First of all thanks Rhythm T V. ఎందుకు అంటే ఇలాంటి మంచి టాపిక్స్ మీద పిల్లలకి పేరెంట్స్ కి అవగాహన కల్పించడానికి మీ వంతు బాధ్యతగా మీరు ఒక ప్రోగ్రామ్ చేయడం అనేది నిజంగా అభినందనీయం. Thank you so much. ఇందులో నేను <laughs> thank you so much.
Thank you.
ఇందులో నేను ఒక పార్ట్ ఆఫ్ మెంబర్ అవ్వటం. So coming to the point, మీరు అడిగారు కదా అసలు వాళ్ళ స్ట్రెస్ నుంచి ఎలా బయటకు తీసుకురావాలి. Exam అనగానే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. సి, అసలు exam ఫియర్ ఉన్న పిల్లలు ఉంటారు, ఎగ్జామ్స్ అంటే భయపడే వాళ్ళు ఉంటారు, exam అంటే చిల్ హ్యాపీగా రాసే వాళ్ళు ఉంటారు. సో ఈ మూడో రకం కేటగిరీ పిల్లల గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు ఈ టూ సెక్టర్ పీపుల్ గురించి మాట్లాడుకుందాం, పిల్లల గురించి. సో అసలు ఎగ్జామ్స్ అంటే ఏంటి? తనకు ఎంతవరకు ఒక సబ్జెక్ట్ మీద లేదా ఒక లెసన్ మీద అవగాహన ఉంది అనేది తెలుసుకోవడమే exam. అతను ఎంత నేర్చుకున్నాడు, దానివల్ల ప్రపంచానికి కాదు కాదు అతని భవిష్యత్తుకి అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది. అయితే ఈ క్రమంలో ఆ ఎగ్జామినేషన్ రాసే ముందు మార్క్స్ ఎలా five marks, two marks, three marks, ten marks question paper వస్తుంది. ఈ క్వశ్చన్ పేపర్ని ముందు అతనికి వచ్చిన బ్లూ ప్రింట్ని ఆధారంగా చేసుకొని సో ఈ exam కి ఎన్ని మార్క్స్ నేను స్కోర్ చేయగలను అనేది ముందుగా పెట్టుకోవాలి. సో దాని తర్వాత లెసన్ preparation కి ఒక టైం టేబుల్ వేసుకోవాలి. అలా వేసుకుంటే ఒత్తిడి అనేది లేకుండా చాలా సక్రమంగా ఆరోగ్యకరమైన అంటే హెల్దీ హెల్దీగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. సో చాలా మంది పేరెంట్స్ ఎగ్జామ్స్ అనగానే పుస్తకాలన్నీ ఆడ ముందు పడేసి చదువు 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 అని ఫోర్స్ చేస్తారు. ఇలా కాకుండా రోజు హోంవర్క్ వస్తుంది. ఆ హోంవర్క్ వచ్చినప్పుడు టెక్స్ట్ బుక్ రీడింగ్ చేపిస్తే, see what about the homework, homework చేసి పక్కన పడేయడం కాకుండా అందులో one hour total homework period నువ్వు ఇంట్లో పెట్టుకున్నప్పుడు జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హోంవర్క్ చేస్తాడు, remaining forty five minutes what he do. ఆ టైంలో టెక్స్ట్ బుక్ రీడింగ్ ఏదైతే లెసన్ ఉంటుందో దానికి సంబంధించిన రీడింగ్ చేస్తే ఆ సబ్జెక్ట్ ని, సో ఖచ్చితంగా వాళ్ళకి లెసన్ లోపల నుంచి వచ్చే క్వశ్చన్స్ ఏంటి, రివర్స్ అడిగే క్వశ్చన్స్ ఏంటి, అవగాహన వచ్చేస్తుంది ఆటోమేటిక్.
ఒక అవగాహన అవును.
ఓకే, సో ప్రియా శర్మ ఎవరు, రిథమ్ టీవీలో ప్రియా శర్మ ఎవరు, సో ఇలా ఉంటాయి కదా క్వశ్చన్స్ కూడా. సో వాళ్ళు ఈజీగా ఆన్సర్ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్ గా రాసేసుకోవడానికి అవగాహన ఉంటుంది. టెక్స్ట్ బుక్ రీడింగ్ అనేది మెయిన్ ప్రాసెస్. పదిహేను నిమిషాలు ఎవ్రీడే ఒక్కొక్క సబ్జెక్ట్ ని పదిహేను నిమిషాలు వేసుకున్న నలభై ఐదు నిమిషాలు టెక్స్ట్ బుక్ రీడింగ్ అయిపోతుంది.
అవును.
సో ఇలా చేయటం వల్ల వాళ్ళకి ఎగ్జామ్స్ లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అనేది they know. So వాళ్ళు ప్రిపేర్డ్ గా ఉంటారు అనమాట. ఇక్కడ టెక్స్ట్ బుక్ రీడింగ్, హోంవర్క్ చేయటం, వీక్ లో ఏం జరిగిందో అనేది జస్ట్ ఒక వన్ అవర్ పాటు ఆడుతా పాడుతా చదివేస్తే అసలు ఎగ్జామ్స్ అనేవి పిచ్చ లైట్ గా ఏ ఏముంది ఎగ్జామే కదా రా రాసేస్తా అని రాసి ఇచ్చేసేలా ఉంటారనమాట.
చిన్నప్పుడు అంటే ఒకప్పుడు కాలంలో ఎగ్జామ్స్ కానీ బాగా చదివే పిల్లలు అంటే పేపర్స్ ఎప్పుడు ఇస్తారు, మనం ఎప్పుడెప్పుడు మాకు ఎన్ని మార్క్స్ వచ్చాయి చూసుకోవాలని ఒక ఎక్సైటింగ్ ఉన్నారు.
అవును, అసలు అవసరం లేదు.
ఇప్పుడు పిల్లలు అసలు నేను అలా ఎవరిని చూడట్లేదు, అమ్మో ఎగ్జామ్స్ అన్నట్టే ఉంటున్నారు అందరూ కూడా.
అవును. సో మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారం కొంతమంది ఇలా పిల్లలు కూడా ఉన్నారు, హ్యాపీగా exam రాసేసి వచ్చేసి ఆ ఈ రోజు ఇన్ని మార్క్స్ వస్తాయని వేసుకునే వాళ్ళు ఉంటారు.
అవును,
కొంతమంది ఏంటంటే exam అంటే అమ్మ నాకు భయం వేస్తుంది, ఆ exam అంటే వీడికి పొట్ట నొప్పి, ఆటోమేటిక్ గా పొట్ట నొప్పి వస్తుంది టెన్షన్ తో.
అదొక టెన్షన్ తో ఇంటర్లింక్ కనెక్షన్ లోపల.
కొంతమందికి నేను చాలా బాగా చూసాను, అసలు exam ఫియర్ అనమాట. ఫోర్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయలేదు, ఫిఫ్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయలేదు, సిక్స్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా రాయలేదు. ప్రతి ఫైనల్ exam కి తనకి ఏదో ఒక సిక్నెస్, ఫీవర్ రావడం, హెడ్ ఏక్ రావడం, కళ్ళు తిరిగి పడిపోవడం, హాస్పిటలైజ్ రావడం, మోషన్స్ అవడం, ఇలా.
బో
సో టెన్త్ క్లాస్కి వచ్చాడు ఆ బాబు, ఇప్పుడు ఎలా రాయకుండా తప్పదు కదా.
అంతే కదా.
సో ఇలా కాకుండా అసలు ఆ ఫియర్ లేకుండా పేరెంట్ అతనికి అలి ఏమంటారు అరటి పండు ఒలిచి తొక్క తీసి నోట్లో పెట్టినట్టుగా చేయాలి. సో దీనికి నా దగ్గర కొన్ని టిప్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏంటి అంటే one hour of the period నువ్వు హోంవర్క్ చేయాలి, టెక్స్ట్ బుక్ రీడింగ్ చేయాలి అని మీరు టైం టేబుల్ వేసినప్పుడు తల్లి తండ్రి ఎన్ కంటిన్యూ తల్లి తండ్రి ఎంత చదువుకోని వాళ్ళైనా జస్ట్ వాళ్ళ పక్కన కూర్చోవాలి, ఇది మెయిన్. దానివల్ల ఏమవుతుంది అంటే వాడు ఏం చదువుతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఫోన్లో ఆడుతున్నాడా, లేకపోతే ఏమైనా డ్రాయింగ్స్ వేస్తున్నాడా, అసలు ఏం చదవకుండా పుస్తకాన్ని తిప్పుతున్నాడా మ్యాగజైన్ లాగా అనేది ఒక అవగాహన వస్తుంది. దానివల్ల వీళ్ళకి ఈజీగా చెప్పడానికి ఒక స్కోప్ ఉంటుంది. సెకండ్ వన్, టైం టేబుల్ వేస్తాం. మ్యాథ్కి ఫిఫ్టీన్ మినిట్స్, సైన్స్కి ఫిఫ్టీన్ మినిట్స్, ఇలా వేయటం వల్ల స్కోరింగ్ అనేది ఈజీ అవుతుంది. So not only education, every part, every sector కూడా ఇలా నువ్వు టైం టేబుల్ ప్రకారం మూవ్ అయితే ఖచ్చితంగా రిజల్ట్ అనేవి ఉంటుందండి. అండ్ exam ప్యాటర్న్కి వచ్చినప్పుడు ఫస్ట్ ఈ రోజు మ్యాథ్ exam ఉంది. సో మ్యాథ్ exam రాత్రంతా పన్నెండు దాకా కష్టపడి చదివించి పొద్దున్నే ఎనిమిదింటికి స్కూల్కి పంపిస్తే, ఎనిమిదింటికి లేపి ఎయిట్ థర్టీకి స్కూల్కి పంపిస్తే how he write? He can't write, he couldn't write అన్నాడు. అసలు తను రాసే అవకాశమే లేదు. ఒకవేళ రాసినా అరకొరకు మార్క్స్తో పాస్ అవుతాడు. అదే స్కూల్ నుంచి రాగానే ఫైవ్కో సిక్స్కో సారీ ఫోర్కి ఇప్పుడైతే పిల్లలు వచ్చేది ఫోర్కి వస్తాడు, ఫైవ్ వరకు గ్రౌండ్లో ఆడుకోనివ్వాలి. ఫిజికల్గా ఎక్సర్సైజ్ చేస్తే బాడీ అనేది ఫుల్ ఎనర్జీగా ఉంటుంది అనమాట. కావాలంటే చూడండి, మీరు రోజు ఆఫీస్కి వస్తూ ఉంటారు. For a change you go somewhere for a vacation. ఆ సెవెన్ డేస్ మీరు వెకేషన్ తర్వాత ఆఫీస్కి రండి, how you feel? So this is same. ఇక్కడ అదే స్ట్రాటజీ. ఫోర్ ఓ క్లాక్కి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత he go for a one hour physical activity. Any activity ఉండొచ్చు. కొంతమందికి స్విమ్మింగ్ ఇష్టం, కొంతమందికి స్కేటింగ్ ఇష్టం, Basketball, what ever.
Basketball, whatever.
ఇంతకు ముందు రోజుల్లో పేరెంట్స్ ట్వంటీ కిడ్స్ కి బిఫోర్, టూ థౌసండ్ కిడ్స్ కి బిఫోర్ ఇంట్లోకి రమ్మని పిలవటానికి గోల్ చేసేవాళ్ళట. ఒరే వచ్చి కూర్చొని పుస్తకాలు ఓపెన్ చేయరా, టీవీ చూడరా, తినరా, ఇంట్లో ఉండరా అని. ఇప్పుడు బయటికి పో, నువ్వు ముందు నోరు మూసుకుని బయటకు వెళ్ళు అని. Almost all activities, cell phones, T V అన్ని ఇంట్లోనే ఇస్తుంటే ఇంకా వాడు బయటకు వెళ్ళట్లేదు.
అయిపోయాడు అన్ని.
సో ఇక టీవీ పెట్టుకొని పాప్కార్న్ తింటూ ఫుడ్ తింటూ ఉంటే ఇలా జంబో మోటోలో అవ్వకపోతే ఎలా అవుతారు? సో ఇది సెకండ్ టాపిక్. అయితే ఇట్లా ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల బ్రెయిన్ అనేది అసలు యాక్టివ్గా ఉండదు. ఎంతవరకు ఫిజికల్ యాక్టివ్గా ఉన్న పిల్లలకి ఫిజికల్ యాక్టివ్ లేని పిల్లల్ని చూస్తే మనకు ఈజీగా అర్థమైపోతుంది, డిఫరెన్స్ చాలా తెలుస్తుంది.
డిఫరెన్సెస్ తెలిసిపోతాయి.
అసలు ఫిజికల్ యాక్టివిటీ లేదు. ఓకే, మీ అపార్ట్మెంట్ లో ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి two times or three times ఎక్కి దిగమని చెప్పండి, ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది.
అంతే.
లేదు ఇంకా అది కూడా కాదు, గుంజీలు వేయించడం, యోగా చేపించడం, ఇవన్నీ చూస్తే ఏంటి Punishment అంటారు.
Simple simple.
కాదు, ఇవి పనిష్మెంట్ కాదు, సీరియస్లీ చాలా వర్కౌట్ అయ్యే థింగ్స్ ఇవన్నీ. సో ఈ ప్రాబ్లమ్స్ అంటే ఏదైతే వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ని హైప్ చేసుకోవడానికి, కాన్సన్ట్రేషన్ ని గెయిన్ చేసుకొని దాచుకోవడం కోసం ఇలాంటి యాక్టివిటీస్ అనేవి చాలా important. So next food full గా తీసుకొని ఫ్రెష్ అయ్యి ఫుడ్ ఫుల్ గా తీసుకోవాలి. సిక్స్ థర్టీ సెవెన్ కి స్టార్ట్ చేస్తే ఎయిట్ థర్టీ వరకు తను కదలకుండా కాన్సన్ట్రేట్ గా బుక్ తీసుకోగలిగేలాగా మనం పక్కన కూర్చొని చదివించుకోగలగాలి. ఆ తర్వాత తను ఏం చదివాడు అనేది పక్కన పెట్టేసండి. ఇది ఏంటి exams end of the period, రేపు exam ఉందన్నప్పుడు నేను చెప్తున్నాను, ఫస్ట్ నుంచి అయితే కాదు.
సో ఎయిట్ థర్టీకి క్లోజ్ చేసి డిన్నర్ మేక్ చేసి what ever the మనం పెట్టే ఫుడ్ని తినేసిన తర్వాత ఇంకా రెడీ టు గో బెడ్, ఇంకంతే. మెయిన్ ఏంటి అంటే ఖచ్చితంగా ఏ seven to eight hours sleep అనేది చాలా ఇంపార్టెంట్ ఎదిగే పిల్లలకి. నేను ఇది ఎక్కడ నేర్చుకున్నాను అంటే మా బాయ్ కిడ్, నేను టూ థౌజండ్ సెవెంటీన్లో ఫస్ట్ గ్రేడ్ తను, నేను యూఎస్లో ఉన్నప్పుడు వాడికి ఎగ్జామ్స్ అని వచ్చాయి. నేను కింద రాశారు నోట్, వాడికి బెటర్ స్లీప్ ఇవ్వండి, బెటర్ ఫుడ్ ఇవ్వండి, exam అనేది he will give the hundred percent అని. నాకు అర్థం కాలేదు. ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు సరిగా రాయలేదు, కారణం ఏంటి అని అడిగాను అనమాట. He is not sleep well, అందువల్ల తను సరిగా exam రాయలేదు అన్నారు. అది ఎలా చెప్పగలరు అని అడిగాను అనమాట. సి స్లీప్ ఉన్న పిల్లలకి కావాలంటే మీరు చూడండి, మనం ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మెలుకొని పొద్దున్నే ఆరింటికి లేచి పని చేయమంటే చేయగలమా?
అంతే కదా,
నో వే. రాత్రిపూట చాటింగ్ చేస్తూ పన్నెండు పదకొండు ఒంటి గంట దాకా కూర్చొని పొద్దున్నే మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ లేసి సెవెన్ ఓ క్లాక్ లేసి మేక్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళమంటే బ్రెయిన్ ఎక్కడో ఆగిపోయి ఉంటుంది. సేమ్ ఎవ్రీ హ్యూమన్ రైట్, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ అంతే.
రోబోస్ కాదు కదా. సో
యెప్. సో నిద్ర అనేది చాలా important. Seven hours of seven to eight hours of sleep చాలా ఇంపార్టెంట్. ఆ స్లీప్ ఇచ్చిన తర్వాత బ్రహ్మ ముహూర్తం అంటారు, కానీ మనం పొద్దున్న మూడున్నరకు లేపితే వాడు చంపేస్తాడు అన్న పిల్లోడిని.
అవును.
సో అందుకని ఫైవ్ ఫైవ్ థర్టీకి లేపి చదువుకున్నప్పుడు రివిజన్, చదువుకోవడం అంటే అసలు ఏం జరిగినాయి, ఏం చేశాను, ఇదంతా వచ్చా రాదా, జస్ట్ రివిజన్ పార్ట్, అలానే ప్రెషరింగ్ కాదు, జస్ట్ పై పైన బుక్ ఓపెన్ చేసి చూసుకుంటే ఆ టైం చాలా ఫ్రెష్గా ఉంటుంది. కావాలంటే చూడండి, క్లాక్ సౌండ్ కూడా వినపడాలి ఆ టైంలో, టిక్ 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 అనుకుంటే అంత ప్రశాంతంగా.
అంత ప్రశాంతంగా ఉంటుంది ఆ టైంలో.
ఆ ప్రశాంతతలో వీడు చదివితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అనేది గెయిన్ చేసే అవకాశం ఉంటుంది.
ఇది మనం చిన్నప్పటి నుండి చూస్తున్నాం కదా, ఫైవ్ థర్టీకి ఫైవ్ కి నుండి చదివితే బ్రెయిన్ కి రిలాక్స్డ్ గా ఉంటుంది అని మనం అప్పటి నుండి పాటిస్తూ ఉండేవాళ్ళం.
అవును, ఫైవ్ థర్టీ బ్రెయిన్ అవును ఎగ్జాక్ట్లీ. మన అమ్మ చెప్తే ఏదో చెప్తుంది అనుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు అది ట్రూ అని హండ్రెడ్ percent Result.
నిజం, very true. Yes.
Yeah
So అయితే ఇప్పుడు టూ టు త్రీ అవర్స్ లోపే మనం exam రాయాలి. మనం సంవత్సరం అంతా చదివినా కూడా రెండు గంటలు మహా అయితే ఇస్తాడు, లేదంటే మూడు గంటలు ఇస్తాడు exam టైమింగ్, అంతే కదా. అది టెన్త్ అవని ఫైనల్ అవ్వనివ్వండి, ఎవరికైనా సరే.
అవును,
మరి వాళ్ళు సంవత్సరం అంతా చదివింది ఆ రెండు మూడు గంటల్లోనే ఎలా వాళ్ళు దాన్ని హ్యాండిల్ చేయగలరు అంటారు?
పర్ఫెక్ట్ క్వశ్చన్. నేను ఒక ఆన్సర్ చెప్తాను. ఇక్కడ ఒక మూట ఉంది, నువ్వు కొంచెం కొంచెం తీసి పక్కన పెట్టావు అనుకో ఈజీయా? ఒకేసారి మొత్తం ఎత్తి పెట్టావంటే ఈజీయా?
కొంచెం కొంచెం యా.
సేమ్ ఒక బుక్ లో సిలబస్ అనేవి నువ్వు అర్థం చేసుకుంటూ చదివేటప్పుడు రోజుకి ఒక ట్వంటీ మినిట్స్ టైం ఇవ్వు ఒక సబ్జెక్ట్కి. అలా ఈజీగా మొత్తం పద్దెనిమిది లెసన్లు, ఇరవై లెసన్లు, మహా అయితే ఇరవై ఐదు. ఆ ఇరవై ఐదు యూనిట్లని రోజుకి కొంచెం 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 తీసుకో బ్రెయిన్కి. ఎలా ఉంటుంది? ఒకేసారి డే అండ్ నైట్ మొత్తం నైట్ అవుట్ చేస్తే ఎలా ఉంటుంది? నైట్ అవుట్ చేస్తే జస్ట్ నువ్వు పాస్ అవుతావు, but you don't know the subject. నిజంగా సబ్జెక్ట్ కావాలి, నిజంగా నేను నేర్చుకోవాలి, మార్క్స్ ఎక్కువ గెయిన్ చేయాలి అనుకుంటే మాత్రం వన్ నైట్ స్టాండ్ నో.
స్లో అండ్ స్టడీ, అసలు ఏం గుర్తు కాదు, నువ్వు ఓన్లీ థర్టీ ఫైవ్ మార్క్స్కి రాస్తున్నావు అంతే.
అసలు ఏం గుర్తుండదు. <laughs> అంతే.
సో అది పాస్ అయిపోతున్నావు. కానీ అట్లా కాదు. సో నిదానంగా నేర్చుకొని, కొంచెం కొంచెం నేర్చుకున్నా, నిదానంగా నేర్చుకొని, ఎక్కువ రోజులు గ్యాప్ తీసుకో. వన్ ఇయర్ ఉంది టైం. మీరు అన్నట్టు మూడు గంటల టైం, మూడు గంటల్లోది సంవత్సరం అంతా తీసుకున్నది. అందులోంచి ఒక్క క్వశ్చనే కదా, యూనిట్కి ఒక రెండు మూడు క్వశ్చన్స్ నువ్వు ఆల్రెడీ చదివినవి, చాలా ఈజీగా రాసిస్తావు.
అవును.
సో నేను కూడా యావరేజ్ స్టూడెంట్ని, యావరేజ్ గర్ల్, యావరేజ్ స్టూడెంట్ అయినా నాకు నా డిగ్రీలో నాకు ఈ ఫిలాసఫీస్ అన్ని నా డిగ్రీలో నేర్చుకున్నాను. సో నేను నేర్చుకున్నప్పుడు ఇదంతా మనకు ముందు ఎందుకు తెలియలేదు అని ఫీల్ ఫస్ట్. నేను మా మదర్ని అడిగితే మా మదర్ అంటున్నారు అనమాట, నేను ముందే చెప్పాను అప్పుడు నీకు ఎక్కలేదు బుర్రకి. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఈ మొత్తం సబ్జెక్ట్స్ అన్ని నాకు ఫస్ట్ ఇయర్లో టూ బ్యాక్లాగ్స్ ఉండేవి, సెకండ్ ఇయర్లో వన్ ఉంది, థర్డ్ ఇయర్ మొత్తం రాయాల్సి వచ్చింది. అప్పుడు రియలైజేషన్. సో చిన్న చిన్నగా చదవటం మొదలు పెట్టాను. I got an seventy two percent in degree అనమాట. నేనే ఆశ్చర్యపోయాను, ఏంటి మనమేనా అనేసి. అంటే వన్స్ నువ్వు విన్ అవ్వటం, వన్స్ నువ్వు అచీవ్ చేయటం మొదలిస్తే నీకు అది టేస్టింగ్ తెలిస్తే you can't lose it అనమాట.
అదే ఇంకా ఇంకా కావాలని అనిపిస్తుంది.
అదే సేమ్. సో అక్కడ డిగ్రీ అక్కడ స్టార్ట్ అయిన తర్వాత నేను వెనక తిరిగి ఎప్పుడు చూసుకోవాలి. కానీ ఇదే రిలేషన్ నాకు ఏ టెన్త్ క్లాస్ లోనే వచ్చుంటే ఎంత బాగుండు అనిపించింది. అప్పుడు ఆడుతూ పాడుతూ ఉండే పిల్లలందరూ ఎంజాయ్ చేయాలి. మొత్తం ఓ చదువు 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 అని నేను చెప్పట్లేదు. Just every day one hour రీల్సే చూస్తున్నారు, డ్రాయింగ్సే వేస్తున్నారు, ఏమో నీకు నచ్చినవి చేస్తున్నావు కదా, వాటిలో ఒక వన్ అవర్ నీ కోసం నువ్వు స్పెండ్ చెయ్యి. డెఫినెట్లీ విన్ అనేది లేదా అచీవ్మెంట్స్ అనేవి, సక్సెస్ అనేవి నువ్వు టేస్ట్ చేయడం అలవాటు అవుతుంది.